ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ సాయినాథుని తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఈరోజు సాయినాథుడు అందించే సందేశం ఏంటి అంటే కనుక, బిడ్డ, రేపే గురువారం. ఇది నేను నీకు ఇస్తున్న తుది తీర్పు. ఈ రోజుతో నీకు అంటే పూర్తిగా ఈ గురువారం రోజు లోపు ఇరవై నాలుగు గంటలు ముగిసే లోపే ఇది ఖచ్చితంగా నువ్వు విని తీరాలి. నీ బాధలు మొత్తం కూడా పూర్తిగా ముగిసిపోవాలి అంటే ఇది నువ్వు మరచిపోకుండా తప్పకుండా చూసి తీరాల్సిందే అమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు సాయినాథుడు మనకు తెలియచేయడానికి మన ముందుకైతే వచ్చారు ఫ్రెండ్స్. మరి ఈ సందేశం ఏంటో పూర్తిగా మనం వింటేనే కదండి సాయినాథుని యొక్క సందేశంలో ఉండే ఆంతర్యం మనకు అర్థమవుతుంది. దానికంటే ముందుగా అక్క, ఎంతగానో మాకు గురు పౌర్ణమి విశేషాలతో మాకు మేము ఎన్నో సమస్యల్లో ఉంటే, మాకు సతమతం అయిపోతూ ఉంటే మీరు డైరెక్ట్గా షిరిడీ నుంచి మాకు సాయినాథుని దర్శనం చేయించారు. మాకు ఎన్నో మంచి శుభ ఫలితాలు అనేవి వచ్చాయక్క. మేము అసలు ఈ కష్టం నుంచి బయటపడగలమా అని అనుకున్నాం. అటువంటి సమయంలో సాయినాథుణ్ణి మేము ఎంతగానో ఆర్తిగా అడిగాం. మా సమస్యలకు ఆ రోజు నుంచి చాలా తేలికపడి ఈ రోజున ఆనందంగా జీవితంలో ఉన్నాము అంటే ఆ జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ సాయినాథుని ఆశీస్సులతో మాకు తీరుతాయి అన్న గొప్ప నమ్మకం మాకు కలిగించారక్క. మీకు వేల వేల ధన్యవాదాలు అని చెప్పి మెయిల్స్ ద్వారా కానీ ఎలాగైనా తెలియచేస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. నిజంగా మీ అందరికీ కూడా మీ జీవితాలలో మార్పులు జరిగినందుకు బాబావారికి వేల వేల కృతజ్ఞతలండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీరు నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేను సాయినాథుని గుడికి వెళ్ళినప్పుడు తప్పకుండా మీ గురించి అయితే ప్రార్థనలు అయితే పెడతాను. రేపు గురువారం మనం ఈరోజే మన బాబావారు మనకు ఇస్తున్న అభయం, మన పరిష్కార మార్గాలను చూపిస్తాను అని చెప్తున్నారు. వందకు వెయ్యి శాతం కనెక్ట్ అవుతు అవ్వండి నమ్మకంతో మీరు, మీకు బాబావారి యొక్క సందేశం తప్పకుండా కనెక్ట్ అవుతుంది. ఆ విషయానికి వస్తే కనుక బిడ్డ, ఇదే నేను నీకు ఇస్తున్న తుది తీర్పు. ఎందుకు ఈ మాట చెప్పవలసి వచ్చిందో తెలుసా? రేపు గురువారం రోజు నాకు ఎంతో ప్రియమైన రోజు, ప్రీతికరమైన రోజు, నీకు కూడా చాలా ఇష్టమైన రోజు. ఈ గురువారం లోపు నన్ను ఎంతో ప్రీతికరంగా నువ్వు తలుచుకుని అడిగిన ఆ సమస్యకు నా ముందు దీపాన్ని పెట్టి నీ బాధలన్నింటినీ కూడా నా కళ్ళ ముందు కూర్చుని నా పాదాల మీద పడి కన్నీటితో వేడుకున్నావు. బాబా, ఈ కష్టం ఉంది, ఈ నష్టం జరిగింది, ఈ సంతోషం నాకు కావాలి, ఈ కోరిక కోరిక తీరాలి బాబా అని చెప్పి నువ్వు నన్ను ఎంతగానో అర్థిస్తూ ఉన్నావు. తల్లి, ఈ గురువారం లోపే నీ సమస్యలన్నిటికీ పరిష్కారం అనేది నేను చూపిస్తానమ్మా. తప్పకుండా నువ్వు ఈరోజు నేను చెప్పేటటువంటి ఈ సందేశంలోని అర్థాన్ని ఖచ్చితంగా నువ్వు అమలు పరిస్తే గనక నీకు దానిలో ఉన్న అర్థం అనేది నీకు కనెక్ట్ అయ్యి నీకు చక్కని పరిష్కారం అనేది లభిస్తుంది బిడ్డ అని సాయినాథుడు మనకు చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. ఖచ్చితంగా మనం సాయినాథుని మాటల్లోని అర్థాన్ని గ్రహించి బాబావారు ఏదైతే చెప్తూ ఉన్నారో దాని మీద మనం ఫోకస్ పెట్టి సాయినాథుని మాటలను తూచా తప్పకుండా పాటిద్దాం. బిడ్డ, నువ్వు చెబుతూ ఉన్నావు, బాబా ఈ కష్టం ఉంది, సాయి ఈ నష్టం జరిగింది, ఈ సంతోషం నాకు రావాలి, ఈ కోరిక తీరాలి అని చెప్పి ప్రతిరోజు కూడా, అంటే ముఖ్యంగా ఈరోజు నువ్వు ఎంతో ఎక్కువగా నన్ను తలుచుకుంటూ ఉన్నావు. అయితే ఇదేనమ్మా నీకు గురువారం రేపు నీ కష్టాలను నీ బాధలను అన్నింటినీ కూడా ఆలకించి నీకు తుది తీర్పునైతే ఇవ్వడానికి ఈరోజు నీ ముందుకు వచ్చాను. కనుకనే నువ్వు ఇరవై నాలుగు గంటలు ముగిసేలోపే ఇది పూర్తిగా నువ్వు విని తీరాలి. నీ బాధలు పూర్తిగా ముగిసిపోవాలి అంటే కనుక ఇప్పుడు నేను చెప్పే ఈ మాటల వల్లే నీకు పూర్తిగా సాధ్యమవుతుంది. జాగ్రత్తగా విని తీరుతావు కదూ అని చెప్పి మనకు సాయినాథుడు ఏం చెప్పబోతూ ఉన్నారు, ఇక్కడి నుంచి మనం పూర్తిగా జాగ్రత్తగా విందామా తల్లి. ఎప్పుడైనా సరే కానీ జీవితంలో ఎప్పుడూ కూడా ఒకరి కోసం బ్రతకడం లేదా ఒకరికి భయపడుతూ బ్రతకడం అనేది చేయకూడదు. అంత మాత్రమే కాదు, నువ్వైనా సరే కానీ ఒకరిని తక్కువగా చేసి మాట్లాడవద్దు. నిన్ను ఎవరైనా సరే కానీ తక్కువగా చేసి మాట్లాడారా, వారి దగ్గర అలాగే వేచి ఉండకు. ఎందుకో తెలుసా? నువ్వు ఎంత వేచి ఉన్నా వారితో ఎంత మంచి స్నేహం చేయాలి అని చెప్పి నువ్వు కోరుకున్నా అటువంటి వారు మాత్రం నిన్ను తక్కువగా చేసే మాట్లాడతారు. కనుక మరణాన్నైనా ఎదురించు, కానీ అటువంటి విలువ లేని వారి దగ్గర మాత్రం ఉండి నీ యొక్క ఆత్మగౌరవాన్ని మాత్రం జీవితంలో కించపరుచుకోకు. ఉన్నది ఒక్కటే జీవితం. నీకు విలువ లేని వారి దగ్గర ఉండి నీ యొక్క మిగతా జీవితాన్ని మాత్రం దయచేసి అస్సలు నువ్వు వృధా చేసుకోవద్దు. ఈ మాటకు ఈ మాట ఎందుకు చెప్తున్నాను అని చెప్పి నీకు ఇప్పటికే అర్థమైపోయి ఉంది కదూ తల్లి. ఒక చెట్టు అంటే ఒక మహావృక్షం అనేది భూమిలో ఆ చెట్టు యొక్క వేళ్ల ద్వారా ఎక్కడెక్కడ నీరు ఉంటుందో ఆ నీటినంతటినీ కూడా ఆ వేళ్ల ద్వారా స్వీకరిస్తుంది. ఆ నీటిని తాగి ఆ చెట్టు అనేది ఇంకా ఇంకా మహావృక్షంగా ఎదుగుతూ ఉంటుంది కదూ. అలాగే నీలో ఉన్న శక్తిని కూడా ఆ యొక్క మహావృక్షం నీటిని ఏ విధంగా తీసుకుంటూ ఉందో నువ్వు కూడా నీలో ఉన్న శక్తిని గుర్తించి దాన్ని ఎప్పటికప్పుడు మేల్కొల్పుతూ ఉండాలి. అవసరమైనప్పుడల్లా ఆ శక్తిని నువ్వు వాడుకుంటూ ఉంటూ ఉండాలి. నీవు ప్రతిరోజు కూడా నువ్వు సాధించాలి అనుకున్న దానికోసం నిత్యం నువ్వు సాధన కనుక చేస్తూ ఉంటే క్రమం తప్పకుండా నీ సాధనలో ఎటువంటి లోటు లేకుండా నువ్వు చేయగలిగితే తప్పకుండా నువ్వు కూడా ఏదో ఒకరోజు ఆ మహావృక్షంలాగా గొప్పగా ఎదుగుతావమ్మా. ఇది నేను మరీ మరీ చెప్తూ ఉన్నాను బిడ్డ. చెట్టు గనుక ఏ విధంగా పోగు చేసుకునే శక్తిని ఎటువంటి లోటు లేకుండా చేస్తుందో నువ్వు కూడా అలాగే బిడ్డ. ఎప్పుడైనా సరే కానీ ఎక్కువగా నవ్వుతూ ఉండమ్మా, తక్కువగా మాత్రమే చింతిస్తూ ఉండాలి. ఎందుకో తెలుసా? నువ్వు ఎంత ఎక్కువగా బాధపడితే గాని వచ్చే బాధలు, కష్టాలు, నష్టాలు ఏవి కూడా పోతాయా చెప్పు? నువ్వు బాధపడడం వల్ల అవన్నీ కూడా ఎక్కువగా మారతాయి తప్ప తక్కువగా అయిపోవు. కనుక నువ్వు నవ్వుతో వాటన్నింటినీ కూడా తక్కువగా చేసేసుకోవచ్చు. కనుక ఎప్పుడు నవ్వుతూ ఉండు, తక్కువగా బాధపడుతూ ఉండు. ఎందుకంటే నువ్వు తక్కువగా బాధపడితే నీకు మానసికంగా ఆరోగ్యం అనేది బాగుంటుంది. అర్థమైంది కదూ తల్లి? ఒక ఉదాహరణ చెప్పనా? ఒక వ్యక్తి తెల్లవారుజామున ఆరు గంటలకు ఒక జాబు ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వాలి అని అనుకుంటాడు. ఒకరోజు ముందే ఎంతగానో ప్రిపేర్ అయిపోతాడు. తెల్లవారుజామున ఐదు గంటలకు ట్రైన్ ఉంటుంది సరే కదా అని చెప్పి ఆ రోజు సాయంత్రం పెందలాడే నిద్రకు ఉపక్రమిస్తాడు. నిద్రపోయే ముందు సరిగ్గా ఐదు గంటలకు అలారం అనేది పెట్టుకుంటాడు. ఒక గంటలో రెడీ అవ్వచ్చు, రైల్వే స్టేషన్కి వెళ్ళి ట్రైన్ ఎక్కడానికి బాగుంటుంది అని చెప్పి ఐదు గంటలకు అలారం అనేది మోగుతుంది కూడా. అలారం మోగిందా తరువాత తను బద్ధకంగా నిద్ర వస్తూ ఉంటుంది. ఒక్క పది నిమిషాలు పడుకుంది లెగుద్దాంలే అని చెప్పి అనుకుంటాడు. అలారాన్ని అలాగే ఆపేసి ఒక పది నిమిషాలే కదా అనుకుని పడుకుని చిన్నగా మంచి గాఢ నిద్రలోకి జారుకుంటాడు. తరువాత ఏదో కోల్పోయినట్లు ఒక గంటకు ఉలిక్కబడి నిద్ర మెలకు వస్తుంది. లేచేసరికి ఏముంది, సమయం అనేది ఏడు గంటలు అయిపోయింది. అయ్యో అని చెప్పి నెత్తి నోరు కొట్టుకొని బాధపడుతూ ఉంటాడు కూర్చుని. ఎప్పుడైనా సరే కానీ అలారాన్ని నమ్ముకోకూడదమ్మా, మనల్ని మనం నమ్ముకోవాలి.
సమయాన్ని వృధా ఎప్పుడు చేసుకోకూడదు. సమయాన్ని వాయిదా కూడా వేయకూడదు. అదే ఆ మనిషి సమయానికి లేచి సమయానికి ట్రైన్ ఎక్కేయడం ఉంటే చక్కగా ఉద్యోగాన్ని సంపాదించుకునేవాడు కదా. ఇప్పుడు అతనికి రావలసిన ఉద్యోగం మరొకరు సంపాదించుకున్నారు కదా. నువ్వు వేసే ఒక్క వెనకడుగు మరొకరి యొక్క ముందగుడు ముందడుగుకి అవకాశం అయింది. కనుకనే ఎప్పుడు కూడా ఎటువంటి అనవసరమైనటువంటి వృధా సమయాన్ని అయితే మాత్రం నువ్వు నీ జీవితంలో ఎప్పుడు వేస్ట్ చేసుకోవద్దు. అర్థమైంది కదూ తల్లి? ఎప్పుడైనా సరే కానీ అర్థం లేని వారి దగ్గర అంటే మూర్ఖుల దగ్గర నువ్వు వాదించటం అనేది అనవసరం. లోపాలు వెతుకుతూ ఉంటూనే ఉంటారు. నువ్వు అలా నువ్వు ఇలా అని చెప్పి అలా లోపాలు వెతికే వారి దగ్గర వివరణ ఇవ్వడం కూడా అనవసరం బిడ్డ. అర్హత లేని వారి దగ్గర ఎప్పుడూ కూడా మాటకు మాట వాదన ఇవ్వడం అనేది కూడా అనవసరమే. బంధం విలువ తెలియని వారి దగ్గర నువ్వు ఎంతగా రోదన పెట్టుకున్నా కూడా అనవసరం. కడుపులో లేని వారికి కాళ్ళ మీద పడితే వస్తుందా? శ్రద్ధ కడుపులో లేని వారి ప్రేమ కాళ్ళ మీద పడినా కూడా రాదమ్మా అని నువ్వు చెప్పి నువ్వు గ్రహించి తీరాలి. అర్థమైంది కదూ తల్లి? కనుకనే ఎవరి దగ్గర మాట్లాడితే నీ మాటకు విలువ ఉంటుందో వారి దగ్గర మాత్రమే మాట్లాడు. ఎవరు నీ మాటలకు విలువను ఇస్తున్నారో వారితో మాత్రమే స్నేహంగా ఉండు. ఎవరైతే నిన్ను లోపాలు వెతుక్కుండా ఉంటారో వారితో మాత్రమే సంబంధాన్ని, బంధాలను పెంచుకుంటూ ఉండు. ఎవరైతే నీ మాటలకు ఎక్కువగా గౌరవాన్ని ఇస్తున్నారో వారికి దగ్గరగా ఉండు. బంధం విలువ తెలిసిన వారి దగ్గర మాత్రమే బంధాన్ని మరి కాస్త పెంచుకుంటూ ఉండు. అంత మాత్రమే కాదు, అనవసరంగా విలువలేని వారి దగ్గరకు వెళ్ళి నువ్వు కూడా విలువను కోల్పోవద్దు. అర్థమైంది అని అనుకుంటున్నాను. ఈరోజు నేను నీకు ఇస్తున్న తుది తీర్పు ఏంటో తెలుసా? ఇవన్నీ విని నువ్వు అలా వదిలేవద్దు, జీవితంలో అలవాటుగా మార్చుకో. ఈ గురువారం వచ్చే రోజు ఈ మాటలు నీతో నేను ఎందుకు చెప్పానో నీకు ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది. కొన్ని బాధలు అనేవి ముగిసిపోవాలి అంటే జీవితంలో నవ్వుతూ బ్రతకటం నేర్చుకోవాలమ్మా. అర్థమైంది కదూ? కనుక నువ్వు జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి ఈరోజు నేను నీకు ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని సాయినాథుడు మనకు చాలా అత్యద్భుతమైనటువంటి సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది కదా, అది మనందరికీ కూడా నచ్చింది, అర్థమైంది అని చెప్పి అని అనుకుంటున్నాను. నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది అని అనుకుంటున్నాను. అర్థమైంది అనిపించితే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఈ చిన్న లైక్ కొంతమంది సాయి బిడ్డలకు వీడియో అనేది రీచ్ అవుతుందండి. మొదటిసారిగా saibaba Sannidhi ఛానల్లోకి వచ్చారా, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా మీ ముందుంటానండి. అంతవరకు సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన, మన కుటుంబం పైన ఎల్లవేళలా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆ సాయినాథుని కోరుకుంటూ మరలా కలుసుకునేంత వరకు అందరికీ నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం సాయిరామ్. జై జై సాయిరామ్.